వినాయక చవితులు వస్తాయా ఎక్కడ్రా ఇంగ్లీష్ నెలలో ఒక వినాయక చవితి తెలుగు నెలలో ఒక వినాయక చవితి ఇంగ్లీష్ నెలలో తెలుగు నెలలో సపరేట్ సపరేట్ చేసుకోం రెండు ఒకేసారి జరుపుకుంటాం ఇంగ్లీష్ నెలలో అయితే ఆగస్ట్ సెప్టెంబర్ లో వస్తుంది తెలుగు నెలలో అయితే భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజు జరుపుకుంటాం భద్రంగా బతకాలా అదే నెల భద్రంగా బతికేది కాదు భాద్రపద మాసం అది మన తెలుగు నెల ఓహో ఇంగ్లీష్ లో పన్నెండు నెలలు ఉన్నట్టే తెలుగులో కూడా పన్నెండు నెలలు ఉంటాయి ఏంది నాయనా అదే చైత్రము వైశాఖము జ్యేష్టము ఆషాఢము శ్రావణము భాద్రపదము అశ్వేజము కార్తీకము మార్గశిరము పుష్యమి మాఘము పాల్గొనము ఈ విధంగా తెలుగులో కూడా పన్నెండు నెలలు ఉంటాయి ఓహో మళ్ళీ శుక్ల పక్షి అదే అన్నవ్యా పక్షి కదా పక్షం శుక్ల పక్షం అంటే ఏంది నాయన పక్షం అంటే పదహైదు రోజుల కాలం ఒక నెలకి ఎన్ని రోజులు ఉంటాయి ముప్పై అంటే ఎన్ని పక్షాలు రెండు ఆ రెండు పక్షాలు ఒకటి శుక్లపక్షం పక్షం ఇంకొకటి ఇప్పుడు జరిగిన శుక్ల పక్షం ఒక్క కృష్ణ పక్షం మనకి అర్థాలు వస్తుంది నాయనా మంచి ప్రశ్న మీరు గమనించి ఉంటారు చంద్రుడు చిన్న సైజులో ఉండి పెరిగి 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 పెద్దగా గుండ్రంగా అయిపోతాడు ననేమంటారు పౌర్ణమి సూపర్ ఈ విధంగా చిన్న సైజులో ఉన్న చంద్రుడు పెద్ద సైజులు గుండ్రంగా మారడానికి పదహైదు రోజులు టైం పడుతుంది ఈ పదహైదు రోజులు టైం నే శుక్ల పక్షం అంటారు అయితే కృష్ణ పక్షమా మళ్ళీ గుండ్రంగా ఉన్న చంద్రుడు కరిగిపోయి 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 అసలు కనబడకుండా అయిపోతాడు దాన్ని ఏమంటారు అమావాస్య ఆ ఎక్సలెంట్ ఈ విధంగా గుండ్రంగా ఉన్న చంద్రుడు కూడా పూర్తిగా మాయమైపోవడానికి పదహైదు రోజులు టైం పడుతుంది దీన్ని కృష్ణ పక్షం అంటారు ఓహో అయితే లాస్ట్ లో ఆటలు తిట్టుకుంటారే నా సవితా అని ఆ విధంగా చెప్పినవే ఏందదే ఓ నాయనా అది సవితి కదరా చవితి చవితి అంటే నాలుగో తేదీ అని అర్థం ఇంగ్లీష్ లో ఉంటాయి కదా వాటిని తెలుగులో తిదిలు అని అంటారు ఒక పక్షానికి పదహైదు రోజులు పేర్లు పాడ్యమి మిదియ తదియ చవితి పంచమి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పౌర్ణమి మా అమ్మ పాడ్యం రోజు దూర ప్రయాణం చేయొద్దంటే ఏమో అనుకున్నా ఒకటే తేది బాగుడదనే ఇద్దరా ఇది గుడిదిల్లే మనకి శుక్లపక్షం వచ్చే తిథుల్ని శుద్ధ తిథులని కృష్ణపక్షం వచ్చే తిథుల్ని బహుళ తిథులని అంటారు ఇప్పుడు చెప్పండి వినాయక చవితి ఎప్పుడు వస్తుంది భాద్రపద మాసము శుక్లపక్షము చవితి రోజు వినాయక చవితి వస్తది సూపర్ రా మీరా మన తెలుగులో ఇంత ఉందా దేశ భాషలందు తెలుగు లెస్సని అని ఊరికి అనలేదు ఇలాంటివి మన భాషలో చాలా ఉన్నాయి అందుకే మన తెలుగు భాష చాలా గొప్పది నాయనా మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఊర్లోనే పెద్ద విగ్రహం పెట్టినారనేసి వాళ్ళు యాక్షన్ చేస్తున్నాను నాయనా ఎంత పెద్ద విగ్రహం పెడితే అంత గొప్ప వినాయకుడు ఎత్తిబట్టి గొప్పతనం రాదు నైనా మన భక్తి శ్రద్ధలతో చేసే పూజల వల్లే గొప్పతనం వస్తుంది నువ్వు నీ చేతిలారా చిన్న గనపైని చేసి ప్రేమక పూజలు చేసినావనుకో గనపై వంద అడుగుల విగ్రహాన్ని వదిలేసి కూడా నీకోసం ఆ చిన్న బొమ్మలకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు గనపై పుట్టిన రోజు గనపైకి పూజలు చేయడం కంటే కూడా ఆపదలో ఉండే వాళ్ళకి సహాయం సాయం అనుకో గనపై చాలా సంతోషిస్తాను అందుకే కదా మన నాన్నదానం చేస్తున్నామా పైన పెట్టేసినాడు నైనా ప్లాస్టిక్ తో చేసిన ప్యారేస్ బొమ్మను ఉపయోగించకూడదన్నా అది ప్లాస్టిక్ చేసిన ప్యారిస్ బొమ్మ కాదు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఓహో అదే అదే నాయన దాన్ని దానికి ఉపయోగించకూడదు అది ప్లాస్టిక్ లాగా భూమిలో తొందరగా కలవదు నాయన నీళ్ళ లేని అనుకో నీళ్ళలో ఉండే జీవరాశులకి అంతా హాని కలిగిస్తుంది అందుకని ప్లాస్టర్ ప్యారిస్ చేసిన బొమ్మలు ఉపయోగించకూడదు మట్టి కింద పైన ఉపయోగించాలి కానీ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలు చేసి కొన్ని వేల కుటుంబాలు జీవనోపాధిని కోల్పోతాయి దాన్ని కూడా ఆలోచించాలి అయితే గణపై వల్ల ఇన్ని మంది బతుకుతున్నారా అవునైనా బొమ్మలు అమ్మే వాళ్ళు మైక్ సెట్ వాళ్ళు లైట్ సెట్టింగ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు రంగులు బొమ్మలు బట్టలు అమ్మే వాళ్ళు ఈ విధంగా లక్షలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్నాడు గొప్ప గణపై చాలా మంది డబుల్ మీనింగ్ పాటలకు కూడా ఆడుతున్నారు అసలు తాగడమే తప్పు అలాంటిది తాగేసి భగవంతుని సన్నిధిలోకి రావడం ఇంకా తప్పు డబుల్ మీనింగ్ పాటలకి మీరు సంతోషిస్తారేమో గణపయ్య సంతోషించు అయినా మనం తాగడానికి వినాచేది కాకుండా ఇంకా చాలా రోజులు ఉన్నాయి అంతగా డబల్ మీనింగ్ పాటలకే డాన్స్ చేయాలనిపించినప్పుడు మనకి మన ఇల్లుంది అలానే ప్రైవేట్ ప్లేస్లు ఎన్నో ఉన్నాయి అంతేగాని తాగేసి వచ్చి దైవ సన్నిధులు ఆడడం చాలా తప్పు ఆల్రెడీ చాలా మంది మన సనాతన ధర్మం ఎప్పుడెప్పుడు నాశనం అయిపోతుందా అని ఎదురు చూస్తా ఉన్నారు అలాంటి వారికి మనం చేసి ఈ పనులన్నీ ఆయుధాలుగా మారిపోతాయి తాగేసి గుడి దగ్గర ఆడడమే మీ సంప్రదాయం అని ప్రశ్నిస్తారు దానికి మన దగ్గర సమాధానం ఉండదు మనం ఈ రోజు ఉంటాం రేపు పోతాం మన సనాతన ధర్మం వేల సంవత్సరాల చరిత్ర కలిగింది దానికి ముప్పు కలిగించే పని మనం ఏ రోజు చేయకూడదు అయినా ఇప్పుడు కాకపోతే వినాయక చవితి ఈ విధంగా జరుగుతా ఉంది కొన్నేళ్ల క్రితం వినాయక చవితి అంటే భక్తి శ్రద్ధలతో కూడిన పూజలు భజనలు అన్నదానాలు మనకి నిజంగానే ఆడాలనిపిస్తే సినిమా పాటల్లోనే మంచి బీట్ ఉన్న దేవుడి పాటలు ఎన్నో ఉన్నాయి అంటే డ్రమ్స్ మ్యూజిక్లు ఎన్నో యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉన్నాయి వాటికి ఆనందంగా గణపై ముందే ఆడదాం గణపై ఆనందిస్తాడు మనము ఆనందిస్తాం అంతేగాని ఇలా తాగిసు ఆడటం డబుల్ మీనింగ్ పాటలు చాలా తప్పు దీనివల్ల భవిష్యత్తులో చాలా అనర్థాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి వ్యూస్ కోసం కాదు కొంతమంది అయినా మారుతాననే ఆశ మీరు కూడా మీ కుటుంబ సభ్యులకి స్నేహితులకి అర్థమయ్యేటట్లు వివరించండి అవును మీకు వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పడమే మర్చిపోను అన్బీటబుల్ కల్చర్ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో షేర్ చేయండి